హలో హలో ఫ్రెండ్స్, అందరికీ కువైట్లో ఉన్న ఫ్రైడే మార్కెట్కి అయితే అందరికీ స్వాగతం. మన సబ్స్క్రైబర్స్కి అలాగే మన ప్రేక్షకులు అందరికీ స్వాగతం. అంతా రండి, కువైట్లో ఫ్రైడే మార్కెట్ ఎలా ఉంటుందో పూర్తిగా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడ ఎట్లా ఎటువంటి ఖరీదైన వస్తువులు దొరుకుతాయి, ఖరీదైన కార్పెట్లు దొరుకుతాయి, ఖరీదైన మంచాలు, ఖరీదైన కబోర్డ్స్, ఖరీదైన చెట్లు కూడా ఖరీదైనమాట. ఒక చెట్టు ఖరీదు లక్ష రూపాయలు చేస్తుంది. ఇక్కడ చెట్లు కూడా అదే నైఫ్ గార్డెన్ అక్కడ కనబడుతుంది, అక్కడ చెట్లు కూడా దొరుకుతాయి. రాండి చూపిద్దాము. ఇంకా వీడియో పిక్చర్ అభి బాకీ హే మేరీ దోస్త్, వీడియో స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మనము నైఫ్ గార్డెన్లోకి వెళ్తున్నాము. ఇక్కడ చూసిన స్టార్టింగ్లోనే మనకు ఫౌంటైన్ ఉంది. ఈ ఫౌంటైన్ వాటర్ సౌండ్ ఒకసారి వినండి, బాగుంది కదా వాటర్ సౌండ్, చాలా బాగుంటుంది. ఇట్లా వాటర్ ఫౌంటైన్ పెట్టుకోవాలని ఎంతమందికి కోరికగా ఉంది కామెంట్ చేసేయండి కింద, ఎంతమందికి ఇష్టము. కింద ఇంకా లోపలికి వెళ్ళినట్టయితే లోపలికి వెళ్తే రకరకాల పూల మొక్కలు అన్ని రేటు, ఏ చెట్టు చూసినా కూడా, చిన్న చెట్టు చూసినా కూడా వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు. ఇంకా పెద్ద చెట్లు చూసినట్లయితే లక్ష రూపాయలు, యాభై వేలు అలా ఉన్నాయన్నమాట. కువైట్లోనే ఇలా ఉన్నాయా రేట్లు అనేది తెలియదు, ఇండియాలో కూడా ఈ రేట్లు ఉంటాయనేది తెలియదు నాకు. నాకు తెలిసి ఇండియాలో ఈ రేట్లు ఏడ ఉండవు, ఎందుకంటే ఇక్కడ చెట్లు పెరగవు, ఎడారి దేశం కదా, చెట్లు పెరగవు కదా. అందుకనేసి వాళ్ళు ఏదో ఎరువులు అవి వేసి పెంచి కుండీల్లో పెంచి ఇస్తారనమాట. వాటిని అలాగే తీసుకెళ్ళి కువైట్ వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకుంటారనమాట. ఇక్కడ చూసినట్లయితే మనం ఎంట్రన్స్లో ఇక్కడ లోపల ఇంకా చిన్న ఫౌంటైన్ ఉంది. ఆ తర్వాత మనము ఇంకొంచెం లోపలికి వెళ్ళినట్లయితే ఇది చూడండి, ఇది ఇక్కడ కనబడుతుంది మీకు. ఇది వచ్చేసి నాలుగు వందల యాభై దినార్లు అంట. నాలుగు వందల యాభై దినార్లు అంటే లక్ష రూపాయలు ఏంది, వా బా లక్ష ఇరవై వేలు అలా పడుతుంది అనమాట. ఇది దాని మీద రేటు కూడా వేసినారు, మెన్షన్ చేసినారు. ఇక్కడ చూస్తే మీరు రకరకాల చెట్లు అనమాట, అన్ని డెకరేటివ్ పర్పస్. డబ్బులు ఎక్కువైతే అన్నీ కొనాలని అనిపిస్తుంది ఎవరికైనా. డబ్బులు ఉన్న వాళ్ళందరూ అలాగే ఫ్రెండ్స్, అన్నీ ఏమీ లేకపోయినా ఏదో ఒకటి కొనకరాలన్నిట్లు షాపింగ్ షాపింగ్ అని వెళ్ళి ఏదో ఒకటి కొనుక్కొని వస్తారు. అక్కడ చూసారు ఆ చెట్టు ఎంత రాశారో, ముప్పై ఐదు దినాలు రాశారు, అంటే ఇరవై వేలు అలా అనమాట, పదివేలు అలా చేస్తుంది. ఇది నేను చెప్పాను, ఇక్కడ చూడండి నాలుగు వందల యాభై దినార్లను రాశారు చూడండి, కువైట్ డబ్బులు అవి. ఇండియా డబ్బులో మనం కన్వర్ట్ చేసినట్లయితే సుమారుగా లక్ష ముప్పై వేలు అలా అవుతుంది. ఇక్కడ చూస్తే అదేదో పూల చెట్టు, ఇవన్నీ ఆర్టిఫిషియల్ చెట్లు కాదు, ప్లాస్టిక్ కాదు ఫ్రెండ్స్, ఒరిజినల్ చెట్లు అనమాట. అందుకే అంత కాస్ట్ అనమాట. వీళ్ళు అదే పనిగా పెంచుతారు, అక్కడ మట్టి వేరే మట్టి తెచ్చి. ఇకపోతే మనం ఇప్పుడు ఫ్రైడే మార్కెట్ లోపలికి ఎంటర్ అయ్యామన్నమాట. అసలైన ఫ్రైడే మార్కెట్ లోపల ఉంటుంది, ముందర ఉండేది గార్డెనింగ్స్ అవన్నీ వేరే కంపెనీవి. ఇది ఫ్రైడే మార్కెట్ అసలైంది. ఇక్కడ చూసారా పెద్ద పెద్ద షెడ్లు ఉంటాయన్నమాట. ఆ షెడ్ ఎన్ని షెడ్లు ఉంటాయనేది మొత్తం నీకు మ్యాప్ కూడా చూపిస్తాను ఇప్పుడు. మ్యాప్ కూడా ఒకసారి లుక్ వేసేయండి.
అక్కడ చూసినట్లయితే అంతా కువైట్ వాళ్ళు, ఇండియా వాళ్ళు, వీళ్ళు వాళ్ళు అని లేదు, అందరూ వస్తారనమాట ఇక్కడ. ఎందుకంటే చిన్న పక్క పిన్ని దగ్గర నుంచి పెద్ద పెద్ద మంచాలు, ఫ్రిడ్జ్ల వరకు అన్నీ కొత్తవి దొరుకుతాయి, పాతవి దొరుకుతాయి అనమాట. సెకండ్ హ్యాండ్లో కూడా దొరుకుతాయి, బాగుంటాయి, మంచి కండిషన్లో ఉండేటివి దొరుకుతాయి అనమాట. చీప్ రేటుకు దొరుకుతాయి అనమాట, తక్కువ కాస్ట్లో లభిస్తాయి అనమాట. అక్కడ ఈడ్చుకెళ్తున్న వాళ్ళు ఇక్కడ అదే పనిచేసే వాళ్ళు అనమాట. వాళ్ళు మనం బరువు మోయలేకపోతే మనం బండి వరకు వాళ్ళే తీసుకెళ్తారు. ఇక్కడ చూసారా, the new Friday market slots చూడండి ఎన్ని ఉన్నాయో. నా the new Friday market అని మొత్తం మ్యాప్ అనమాట. మ్యాప్ బోర్డు ఆ ఫ్రైడే మార్కెట్ లోపలే ఉంది. మొత్తం పదిహేడు స్లాట్స్ ఉంటాయన్నమాట. పదిహేడు స్లాట్స్ తిరగాలంటే ఒక అర్ధం రోజు అంతా పడుతుంది మొత్తం అన్ని చూడాలా చేయాలంటే. చాలా పెద్దదనమాట ఇది మొత్తం విస్తీర్ణంలోను. ఇక్కడ ఉండే ప్రజలకు, ఇక్కడ పనిచేసే వాళ్ళకు, స్టాఫ్కు ఏదన్నా ఇబ్బంది ఏదన్నా జరగడానికి జరిగితే, ఏదన్నా అత్యవసరం కోసం అంబులెన్స్లు అన్నీ పెట్టారనమాట. అంబులెన్స్ ఉంది, టాయిలెట్స్ ఉన్నాయి, మసీద్ ఉంది, తినడానికి హోటల్స్ ఉన్నాయి, పోలీస్ స్టేషన్ కూడా ఇక్కడే ఉందన్నమాట. ఇంకా అర్థం చేసుకోవచ్చు మీరు, అన్నీ పెట్టారు ఇక్కడ ఇక్కడే అంటే ఇది ఎంత పెద్ద మార్కెట్ అయి ఉంటుందో అని మీరు ఊహించుకోవచ్చు. ఇది కువైట్లో ఫ్రైడే మార్కెట్ అంటారు. అంటే అరబీలో వచ్చేసి అదే జుమ్మా, సూకల్ జుమ్మా అంటారు, సూక్ అల్ జుమ్మా అంటారు అనమాట అరబీలో. ఇక్కడ చూసే అంబులెన్స్ సెంటరు, మొత్తం అంబులెన్సులు, ఫైర్ ఇంజను, హాస్పిటలు, అత్యవసరం అన్నీ ఉంటాయన్నమాట. ఇక మనం అది ఆ విషయం వదిలేస్తే ఇంక లోపలికి వెళ్ళినట్లయితే ఒక స్లాట్ కింద ఓన్లీ మంచాలే అనమాట. ఓన్లీ మంచాలే, ఓన్లీ మంచాలు, మంచాల స్లాట్ అనమాట. ఇది నేను చెప్పాను కదా, మొత్తం షెడ్లు, పెద్ద పెద్ద షెడ్లు ఉంటాయని, పదిహేడు షెడ్లు ఉంటాయి. దాంట్లో ఇది ఒకటి అనమాట. ఇందులో మొత్తం అన్ని మంచాలే, చిన్న పిల్లల మంచాల దగ్గర నుంచి పెద్ద పెద్ద పిల్లల మంచాల వరకు అన్నీ అనమాట. కింద పైన డబుల్ డెక్కర్ మంచాలు, చిన్న మంచాలు, పెద్ద మంచాలు అన్నీ ఉంటాయన్నమాట. ఎవ్రీథింగ్ అవైలబుల్ అనమాట. నేను వీడియో తీస్తున్నంతసేపు అక్కడ పనిచేస్తున్న వాళ్ళు నన్ను అడుగుతున్నారు, ఏ మంచం కావాలా సార్, ఏ కోసహోనా భయ్యా అని అడుగుతున్నారు అనమాట. వాళ్ళు పనిచేసే వాళ్ళు అడుగుతున్నారు. లేదు ఏమి భయ ఏమీ లేదు భయ్యా, జస్ట్ వీడియో చూసి తీస్తున్నాను అని చెప్పారనమాట. ఇది చూసారా, ఇది కింగ్ సైజ్ బెడ్ అనమాట, కింగ్ సైజ్ మంచము. ఇక అక్కడ చూస్తే సింగిల్ మంచాలు ఉన్నాయి మొత్తము. మొత్తం ఒకసారి ఒక లుక్ వేసేయండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఆ తర్వాత ఇక్కడ దాని పక్కనే అనమాట బెడ్లు అనమాట, ఓన్లీ పరుపులు, ఓన్లీ పరుపుల సెక్షన్ అనమాట. ఎక్కడ చూసినా పరుపులే. ఇది ఒక షెడ్ కింద అనమాట, మొత్తం పరుపులు, రకరకాల పరుపులు, రకరకాల కంపెనీలు పరుపులన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ ఏ పరుపు కావాలని, ఏ కంపెనీ పరుపు కావాలన్నా తక్కువ రేట్ల నుంచి ఎక్కువ రేట్ల వరకు అన్నీ లభిస్తాయి. ఇది కువైట్లో ఫ్రైడే మార్కెట్ అంటారు దీన్ని. ఈ ఫ్రైడే మార్కెట్లో ఇవన్నీ ఉంటాయన్నమాట. మొత్తము చిన్న పిల్లలు ఒక ఐదు సంవత్సరాల బిడ్డకు ఉంటుంది, సంవత్సరం బిడ్డకు కూడా పరుపు ఉంటుంది అనమాట. అన్ని పరుపులు దొరుకుతాయి. అక్కడ రాశారు చూడండి, అల్ జేర్వే జేర్వే అదేదో రాశారు. వాళ్ళ జెండా లాగా కట్టుకుని, అంటే గుర్తుపట్టారు, దూరం నుంచి కనపడడానికి ఆ విధంగా గుర్తు పెట్టారనమాట. ఎక్కడ గుర్తుపట్టలేం కదా, పదిహేడు స్లాట్లలో ఏడుందని గుర్తు ఒకసారి కన్ఫ్యూజ్ అవుతాము. అందుకని ఆ విధంగా వాళ్ళు గుర్తు పెట్టుకున్నారు, జెండా లాగా హైట్గా పెడితే దూరం నుంచి కనపడి వస్తారు అన్నట్లు. ఇక్కడ చూడండి పరుపులు, అన్ని పరుపులు అనమాట, రకరకాల పరుపులు ఉన్నాయి. చెప్పాను కదా ఇందాకే.
అన్ని పరుపులు మనకు చూడ్డానికి టైం ఉండదు, తీసుకోవడానికి కన్ఫ్యూజ్ అవుతాము. అన్ని రకాలు ఉంటాయి అన్నమాట ఇక్కడ. మేము కూడా ఇక్కడ నుంచే ఒకసారి ముందు ఒకసారి తీసుకెళ్ళామన్నమాట పరుపు. చాలా తక్కువ రేట్లో మంచి పరుపు వస్తుంది అనమాట. అంటే అన్ని కొత్తవే అనమాట. చీచి ఎవరైనా పరుపులు కూడా సెకండ్ హ్యాండ్ కొంటారండి అసలు? సెకండ్ హ్యాండ్ వాళ్ళు కూడా అమ్మరు అనమాట. ఇక్కడ చూస్తే ఇది ఇది కబోర్ట్లు అనమాట. ఓన్లీ కబోర్ట్లు, కబోర్ట్లు అంటారు కదా ఇక్కడ. ఇక్కడ కూడా కబోర్ట్ అనే అంటారు, ఇంగ్లీష్లో కూడా కబోర్టే కదా. రకరకాల కబోర్ట్లు అన్నీ ఉంటాయి అనమాట. ఒకసారి లుక్ చేయండి. అన్నీ ఇది మేకప్ సెట్, మేకప్ చేసుకునే దానికి కూడా ఉంటుంది కదా. మిర్రర్ కబోర్టు, పెద్ద కబోర్టు, చిన్న cupboard, single door, double door, ఐదు డోర్లు, ఆరు డోర్లు, కింద డోర్లు, మళ్ళీ పైన చిన్న డోర్లు, రకరకాలన్నమాట. అక్కడ చూడండి ఎంత బాగున్నదో. మిర్రర్ వచ్చి మళ్ళీ దానికి అటాచ్ మిర్రర్ వచ్చి ఇది కబోర్డ్ లాగా వచ్చింది. లేడీస్కి బాగుంటుంది అనమాట, వాళ్ళు మేకప్ చేసుకోవడానికి అటువంటి మిర్రర్ ఉండే కబోర్డ్ ఉంటే. ఏ చూడండి, ఇది ఇంకో రకం, ఇంకోటి చిన్నగా ఉంది చూడు. పాపను ఎత్తుకొని వీడియో తీస్తున్నమాట, మీరు చూడొచ్చు. పాపను ఎత్తుకొని వీడియో తీయాలి నేను, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే కింద వదిలేస్తే పాప యా స్లాట్లో ఉందో మళ్ళీ నేను ఎతకలేను, వెళ్ళిపోతుంది. పిల్లల గురించి తెలిసిందే కదా మీకు, హుషారు ఎక్కువ, దొరకరు మన చేతికి. మళ్ళీ కింద వదిలేస్తే ఇంకా వాళ్ళ వెనకంటే పరిగెత్తాలి మనం. లేకపోతే ఈ కబోర్ట్లు చూడండి ఎంత బాగున్నాయి. అన్నీ అన్నీ white colour, white is evergreen అండి, చాలా బాగుంది. వైట్ is good కలర్ల కంటే కూడా వైట్ కార్లో కూడా వైటే బాగుంటుంది, కబోర్ట్లో కూడా వైటే ఉంటుంది, ఇంటికి కూడా వైటే కొడితే కూడా బాగుంటుంది అనమాట. ఎవరి అభిప్రాయం ఉంది, మీకు ఏ కలర్ ఉంటే ఆ కలర్ మీరు చేసుకోవచ్చు. లేకపోతే ఇది ధూపం వేస్తారు కదా, సాంబ్రాణి ధూపము, అది ఇందాక మీరు చూసింది హైట్గా సాంబ్రాణి ధూపం వేసేది. ఇవన్నీ ఇవన్నీ వచ్చేసి ఇవి పొయ్యిలు అనమాట. ఇక్కడ ఉయ్యాలు ఊగేటివి కూడా ఇదో సెక్షన్ అనమాట. మొత్తము ఉయ్యాలు ఊగేటివి చూడండి, అక్కడంతా ఊగుతున్నారు. కువైట్ వాళ్ళు కూడా వచ్చి ఊగి టెస్ట్ చేసి ఊగి టెస్ట్ చేసి ఆ తర్వాత తీసుకెళ్తారనమాట. చూడండి ఆ కబోర్డ్ల సెక్షన్ ఆ పక్క, ఈ పక్క షెడ్లో ఈ పక్క అన్ని సోఫాలు అనమాట. ఇప్పుడు మనము సోఫాల దగ్గరికి వచ్చాము. సోఫాలు చూడండి ఒకసారి ఏమేమి రకాలు ఉన్నాయి సోఫాలు, ఎన్ని రకాలు ఎన్ని కలర్లు ఉన్నాయో, రకరకాలు ఉన్నాయన్నమాట. ఈ సోఫాల్లో సెకండ్ హ్యాండ్ సోఫాలు ఉంటాయి, కొత్తవి కొత్తటివి కూడా ఉంటాయి. వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారనమాట, సెకండ్ హ్యాండ్ అవి కొత్తవి అవి అనమాట. సెక్షన్లు సెక్షన్లు ఉంటాయి. ఆ సోఫాలు ఎట్లంటే ఇవి కొంతమంది బాగుండే సోఫాలే ఏదన్నా నల్లులు పడినాయనో, లేకపోతే ఏదో వచ్చి ఏదో దుమ్ము పడిందనో, ఏదన్నా కర్ర అయిందనో, మరక అయిందనో బయట పడేస్తుంటారు పోయేటోళ్ళు. అవి ఎత్తుకొచ్చుకొని బాగా ఉతికేసి కొత్త దాంట్లో మాదిరి చేసేసి దానిలో రెడీ చేసి అమ్మేస్తారు వీళ్ళు పోయే ఇక్కడ ఫ్రైడే మార్కెట్లో. అలా కూడా జరుగుతాయి అన్నమాట. కొత్తవి ఉంటాయి, పాతవి ఉంటాయి, వాళ్ళే చెప్తారనమాట. ఎక్కువగా సెకండ్ హ్యాండ్ దొరుకుతాయి ఇక్కడ సోఫాలు మాత్రము. ఇకపోతే ఇది కార్పెట్స్, ఖరీదైన కార్పెట్స్ అన్నమాట. రూమ్ సైజును బట్టి, హాల్ సైజును బట్టి, ఏ సైజుకు ఎంత రూమ్ ఉందో, ఎంత మనకు అవైలబిలిటీ కావాలో అంత కూడా కట్ చేసి ఇస్తారు. లేదా అంత సైజు ఆల్రెడీ వాళ్ళు రెడీగా ఉండే సైజే ఇస్తారనమాట. ఆల్రెడీ చేసి చేసి పెట్టిండే సైజు ఇస్తారనమాట. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో.
బాగున్నాయి కదా కలర్స్ అన్ని, రెడ్, బ్లాక్, ఎల్లో, రకరకాల కలర్ అనమాట. ఆ కార్పెట్లు వేసుకొని ఇంటి ఇంట్లో నడుస్తుంటే మెత్తగా ఉంటుంది అనమాట, కాళ్ళకు నడిచేదానికి మెత్తగా ఉంటుంది. ఆ తర్వాత లుకింగ్ పర్పస్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత మనము లేడీస్ సెక్షన్ అనమాట. ఇది లేడీస్కు మహా పిచ్చి అనమాట. ఒక డ్రెస్ ఉన్నా కూడా మళ్ళీ ఇంకో డ్రెస్ కావాలంటారు. ఇక్కడ చూసిన అందరూ అంతేను, లేడీస్ అందరూ. నేను ఎవరిని ఉద్దేశించి అనడం లేదు. ఇకపోతే ఇది జెంట్స్కి క్లాత్స్ అనమాట. క్లాత్ తీసుకోవడము, కుట్టించుకోవడం, వాళ్ళు తోపులు అవి కుట్టించుకుంటారు కదా కువైట్ వాళ్ళు, పైనుంచి కింది వరకు ఒకటేలాగా తోపులు అంటారు దానిని, డిష్ డాషాలు. అవి మొత్తం క్లాతింగ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ చూడండి హోటల్ కూడా ఉంది. ఇక్కడ చెరుకు రసము అన్నీ దొరుకుతాయి ఆ హోటల్లో. చెరుకు రసము, శాండ్విచ్ అన్నీ దొరుకుతాయి అనమాట. షాపింగ్ చేసి అలసిపోయినా కూడా అక్కడ తినొచ్చు. ఇకపోతే ఇక్కడ చూడండి లేడీస్కి రకరకాల చీరలు, dress materials, mainly dress materials. ఎన్ని డ్రెస్ మెటీరియల్స్ కావాల్సింటే అన్ని డ్రెస్ మెటీరియల్, రకరకాల డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయన్నమాట. ఒక మీటరు ఒక మీటర్ వచ్చి అరవై ఏడు రూపాయలు, ఒక మీటర్ నూట ముప్పై రూపాయలు అలా అమ్ముతారనమాట. ఇక్కడ కాస్ట్ నాకు తెలుసు, ఎందుకంటే మా మేము చాలాసార్లు ఇక్కడ కొంటామన్నమాట. మీటర్ వచ్చి నూట ముప్పై రూపాయలు, మీటర్ అరవై ఐదు రూపాయలు, లేదా కొంచెం కాస్ట్లీ ఉండే క్లాత్ అయితే మీటర్ రెండు వందల రూపాయలు అట్లా. ఇండియా డబ్బులు చెప్తున్నాను మీకు. కువైట్ డబ్బులు అయితే రూబా, నుస్సు, సబ్మే కంసిన దినారు అలా ఉంటాయన్నమాట. రూబా కాట్ నుంచి కూడా స్టార్ట్, అరవై ఏడు రూపాయలు మీటర్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. చాలా చీప్గా దొరుకుతుంది అనమాట ఒక మీటరు. ఇండియాలో ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఒక మీటర్ డ్రెస్ మెటీరియల్ కొనాలంటే లేడీస్కు ఇది ఫాల్స్ ఉంటారు కదా, ఫాల్స్ ఏందో ఫాల్స్ అవి కూడా దొరుకుతాయి. అన్ని రకరకాల మత్యం అన్నీ దొరుకుతాయి అనమాట. ఇక్కడ చూడండి పెప్సీ అది ఇది కూడా తాగొచ్చు అలసిపోయిన తర్వాత. Thanks for watching friends. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్. అదేవిధంగా లడ్డు నవాజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.